Welcome to true9 news. Anantagiri మండలం కివర్ల పంచాయతీ పుత్రిక పుట్టు గ్రామం చెందిన బ్రిడ్జి కొట్టుకుపోయిన భారీ వర్షం మా ధూళి మూతలు ఎప్పుడు తప్పట్లేదు. ఇప్పటికీ ఏ వెహికల్ కూడా రావడానికి ఉండదు. మా కష్టాలు మా కన్నీళ్లు తుడిసే వారెవరూ లేరు. ఇప్పటి నుండి 10-20 సార్లు కలెక్టర్కి, ఐటీడీఎఫ్ఓకి ఎన్ని నోటీసులు ఇచ్చినా ఎవరు కూడా పట్టించుకోలేదు. మాకు రోడ్డు వేయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రోడ్డు చేయవద్దు అని డిమాండ్ చేశారు. మేము ఇప్పుడు గర్భిణీస్తులు కానీ ఎవరైనా కష్టాలతో బాధలతో ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరు మా కష్టాలు మా కన్నీళ్లు తుడుస్తలేరు అని మేము ఎదురు చూస్తున్నామని, గిరిజనులు 10-20 గ్రామాలు నష్టపోతున్నాయని చాలా బాధతో ఉన్నవారు కూడా ఉన్నారు అని, మన ఛానల్ నుండి ఈ రోడ్డైనా మా కన్నీళ్లు తుడుస్తారని వేడుకుంటూ కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ గిరిజనులు కోరుకుంటున్నారు.
కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలం, పూతిపుట్టు గ్రామం చెందిన బ్రిడ్జి వైపు మొత్తం డ్యామేజ్ అయింది. ఇదిగో సార్ చూడండి అందరూ మీ ఎదటే. ఇక్కడైతే పైపులు వేస్తారు, బ్రిడ్జి అయితే అనుకున్నాను నేను. మీరే చూడండి, ఇదిగో మొత్తం తీసుకెళ్ళింది. ఇలాంటి గొట్టాలు చాలా రెండు మూడు తీసుకెళ్ళినట్టు ఉంటుంది. మీ ఎదటే చూడండి, మొత్తం తీసుకెళ్తుంది. ఇక్కడ మాత్రం ఇది మాత్రం అవ్వదు, మొత్తం తీసుకెళ్ళినట్టున్నది. ఇంకొక రెండు రోజులైతే, ఇంకొక గంట వర్షం అయితే ఇది మొత్తం తీసుకెళ్ళినట్టున్నది. ఇది వేసిన పైపులు చూడండి. పూతికిపుట్టు గ్రామం, కివర్ల పంచాయతీ చెందిన పూతికిపుట్టు గ్రామం గడ్డ. ఆ బ్రిడ్జ్ అయితే వద్దు అన్నారు, పైపులు అయితే వేస్తామన్నారు. ఇదిగో చూడండి, చూడండి సార్, మీ కంటి ఎదురుగానే తీసుకెళ్ళింది. ఇప్పుడే, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తీసుకెళ్ళింది. ఇంకా కానీ దీనికంత భారీ భారీ నీరు వస్తుంది ఇక్కడ. మీరే చూడండి, చాలా డ్యామేజ్ అయింది రోడ్డు మొత్తం. బ్రిడ్జి కొట్టుకుపోయి చాలా పైపులు మాత్రం కిందికి తీసుకెళ్ళింది. ఇది మాత్రం మీరు గవర్నమెంట్ వారు స్పందించాలని కోరుతున్నాం. Welcome true9. చూడండి, పైపులు తీసుకెళ్ళింది నీరు. పూతికపుట్టు చట్టకంబ.
సార్ చూడండి సార్, ఇది పూతిక పుట్టు గడ్డ చాలా పెద్దది వస్తుంది. బ్రిడ్జి మొత్తం కొట్టుకుపోయింది. మీరే చూడండి.
నేనే చూస్తున్నాను.
అంటే ఇక్కడ బ్రిడ్జి అయితే కట్టాము, పైపులంతా వేస్తామన్నారు. మీరే చూడండి, కడితే బాగుండేమో కానీ ఇక్కడ మాత్రం బ్రిడ్జ్ అయితే పనిచేస్తుంది, ఇక్కడ పైపులు అయితే పనిచేయవు. మీరే చూడండి, మొత్తం తీసుకెళ్ళింది. ఇదిగో. మొత్తం డ్యామేజ్ అయింది సార్. చూడండి, రోడ్డు మాత్రం 5 అడుగుల లోతు కొట్టుకుపోయింది. ఇది చాలా లోపు ఉంది, గాత ఉంది ఇది. చూడండి, ఇక్కడ మాత్రం మనిషి దిగినా మనం కనిపించం సార్. మీరే చూడండి, చాలా ఇదిగో రోడ్డు మొత్తం డ్యామేజ్ అయింది. ఇదిగో. ఇక్కడ 4 అడుగులు ఉంటుంది లోతు. కొట్టుకుపోయింది. పూతిక పుట్టు, టెంగలబంద, జలాడ మామిడి. రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. చూడండి ఫ్రెండ్స్, సార్ చూడండి, మీరైనా చూడండి, మొత్తం చాలా భారీగా మొత్తం తీసింది రోడ్డు మీద నుండి. ఇగో చిన్న చిన్న పిసిరాలే మిగిలాయి కానీ గడ్డ అయితే మామూలు లేదు. నేను ఇంకా వర్షం కురిసిన తగ్గాక నేను వచ్చాను. ఇది మొత్తం ఫుల్లుగా వెళ్తుంది నీరు.
చాలా ప్రమాదకరం. రోడ్డు అంతా నిండి రోడ్డు అంతా డ్యామేజ్ అయినట్టు. ఇదిగో చూడండి సార్, చూడండి. ఇది టెంగలబంద.